Praise the Lord, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలుస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి ఈ ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని దర్శించటానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునగాక. మంచిది, దేవునికి వాక్యం నిందాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించిన ఒక మాటని ఈరోజు మీతో పంచుకుని ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, ఆయన నన్ను పట్టించుకొనెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, ఆయన నన్ను పట్టించుకొనెను. పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. మనము నిర్మింపబడిన రీతిగా ఆయనకి తెలిసే ఉన్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకం చేసుకొనుచున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. చదవబడిన లేఖన భాగంలోంచి పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, ఆయన నన్ను పట్టించుకొనెను. ఈ రోజు దేవుని బిడ్డలు గమనించండి, వాళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళు పట్టించుకోలేదు, వారు పట్టించుకుంటే బాగుండు, వీళ్ళు పట్టించుకుంటే బాగుండు, వీళ్ళు నా మీద శ్రద్ధ నిలిపితే బాగుండు అనుకుంటున్నారు. దేవుని యొక్క వాక్యం అంటే దేవుని మీద ఒక మాట చెప్పనా, మనం ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు పరామర్శించినా పరామర్శించకపోయినా, ఎల్లప్పుడూ మనల్ని పట్టించుకుని ఆదరించేవాడు ఒకడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. దేవుని బిడ్డలు గమనించండి, ముప్పై ఎనిమిది సంవత్సరం బట్టి మరి కోనేరు దగ్గర, బెతస్తా కోనేరు దగ్గర బాధపడుతూ రోగంతో బాధపడుతున్న వ్యక్తి ఉంటే ఎవరూ అతను పట్టించుకోలేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు అతను చూసి, దేవుడు అతని యందు జాలిపడి అతన్ని పట్టించుకున్నాడు. దేవుడు అతనికి స్వస్థతను దేవుడు కలగజేశాను. ఈ రోజున దేవుని బిడ్డలు గమనించండి, ఆయన మన పట్టించుకోకపోతే, ఆయన మన పరామర్శించకపోతే, ఆయన మన మనల్ని గుర్తించుకోకపోతే ఈ రోజున మనం ఈ విధంగా సజీవ లెక్కలు ఉండేవాళ్ళము కాదు. నేను చెప్పని ఒక మాట, మనం ఆరాధిస్తున్న దేవుడు దేవుడు ఎప్పుడు మన గురించి ఆలోచన చేస్తాడు. నా బిడ్డలకి ఏం కావాలి, నా బిడ్డలు నేను ఏమి ఇవ్వాలి, నా బిడ్డలు ఏ విధంగా ఆదుకోవాలి, నా బిడ్డల పక్షాన ఎలాంటి కార్యాలు చేయాలని అని పట్టించుకుని అద్భుతాలు చేసే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మనుషులు పట్టించుకోకపోవచ్చు, నిన్ను కన్న తల్లిదండ్రులు నిన్ను పట్టించుకోకపోవచ్చు, కానీ మనం నమ్మిన దేవుడు ఉన్నాడే, దివారాత్రులు నిన్ను నన్ను పట్టించుకుని కాచి కాపాడేవాడు. దేవునికి మహిమ కలుగునగాక. వాక్యం అంటే దేవుని బిడ్డ గమనించండి, ఈరోజు నేను పట్టించుకుని చెప్తున్నాడు. నేను ఒక మాట చెప్పనా, ఆయన మనల్ని పట్టించుకోవాలంటే ఎవరిని ఆయన పట్టించుకుంటాడు? ఆయన పట్టించుకోవాలంటే అసలు మనం ఎలా ఉండాలి? దేవుని ఎదుట ఎలా ఎదగాలి? మనం దేవుడికి ఎలా కనపడాలి? మనం ఆయన మనం పట్టించుకోవాలంటే, దేవుడు మనం చేపట్టి నడిపించాలంటే ఎలా ఉండాలో ఒక రెండు మూడు విషయాలు చెప్తాను. ఎవరిని పట్టించుకుంటాడు, ఏం చేస్తే పట్టించుకోడు అంటే, మొదటిగా దేవునికి వాక్యం చెప్పబడుతుంది. కీర్తనల గ్రంథం ఎనభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం మాట ఏంటంటే, ఆయన చెప్పిన మాటలు ఎవరైతే చెవిని పెట్టుకుంటారో వారిని తప్పక దేవుడు పట్టించుకొనుగాక.
ఆయన వాక్యం ఏమైతే చెప్తుందో, ఆయన చెప్పిన మాటలు, వాక్యము ద్వారా ఆయన చెప్పే ప్రతి మాటలను ఎవరైతే చెవుని పెట్టుకుంటారో వారిని ఖచ్చితంగా పట్టించుకుంటాడు. నువ్వు శ్రమల్లో ఉన్నా పట్టించుకుంటాడు, నిందల్లో ఉన్నా పట్టించుకుంటాడు, అవమానంలో ఉన్నా పట్టించుకుంటాడు, లోయల్లో ఉన్నా కానీ నిన్ను పట్టించుకునేవాడు దేవుడు. హల్లెలూయా. నువ్వు భయపడమాకు, ధైర్యంగా ఉండు. దేవుడు మాటిస్తున్నాడు, నేను నిన్ను పట్టించుకుంటా. ఆయన పట్టించుకోవాలంటే ఆయన చెప్పిన మాటలంట మన చెవిని పెట్టాలి. రెండవది, ఆయన ఎవరిని పట్టించుకుంటాడో తెలుసా అండి? పరిశుద్ధ గ్రంథంలో యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచ్చిన మాట ఏంటంటే, ఎవరైతే ఎలుగెత్తి దేవుడి దగ్గర బిగ్గరగా కేకలేస్తారో, ఎవరైతే ఎలుగెత్తి బిగ్గరగా ఆయన వైపు కేకలేస్తారో, ఆయన తట్టు చూసి కేకలేస్తారో ఆయన తప్పక వారిని పట్టించుకొనుగాక. నువ్వు మనుషుల దగ్గర కేకలేస్తున్నావు, మనుషుల వైపు చూసి కేకలేస్తున్నావు, సమాజాన్ని చూసి కేకలేస్తున్నావు. కానీ నేను ఒక మాట చెప్పిన దేవుని సేవకుడిగా, ఆయన తట్టు చేతులెత్తి బిగ్గరగా ఎలుగెత్తి యేసయ్యా నజరేయుడైన యేసు అని ఆయన దగ్గర నువ్వు కేకలు వేయి, నిన్ను పట్టించుకుంటాడు, నిన్ను నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మూడో మాట చెప్తాను, ఆయన ఎవరిని పట్టించుకుంటాడో తెలుసండి? పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథం అరవై మూడవ అధ్యాయం మొదటి వచ్చిన మాట నుంచి మనం ఆ పరిశీలన చేస్తే, ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఎవరైతే ఆయన మీద ఆశ పెట్టుకుంటారో దేవుడు వారి వారిని పట్టించుకొనుగాక. హల్లెలూయా. మూడు విషయాలండి. ఎవరైతే ఆయన మాటలు విని చెవుని పెట్టుకుంటారో వారి మొర్ర దేవుడు కట్టి ఖచ్చితంగా వింటాడు, వారిని పట్టించుకుంటాడు. రెండవది, ఎవరైతే బిగ్గరగా ఎలుగెత్తి దేవుని తట్టు చూసి కేకలేస్తారో వారిని పట్టించుకుంటాడు. మూడో మాట చెప్పన, ఎవరైతే ప్రార్థన చేస్తారో ఆయన మీద ఆశ పెట్టుకుంటారో వారిని పట్టించుకుంటాడు, నడిపిస్తాడు, గనుడిగా ఉంచుతాడు, ఆశీర్వాదానికి వారసుని చేస్తాడు. అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన దేవా, నీ స్తోత్రాలు. ఈరోజు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడారు. నేను మిమ్మల్ని పట్టించుకుంటానని మాట ఇచ్చారు ఆయన. నిజమే, వారు మనుషులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని బంధువులు మమ్మల్ని పట్టించుకొని బాధపడుతున్నారు. కానీ ఈరోజు మాకు మాట ఇచ్చారు, నేను పట్టించుకుంటాను అంటున్నావు ప్రభా. ఈ ఆదరణ గడియ ద్వారా వాక్యం ఎవరైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలు మీరు పట్టించుకుని నడిపించి దీవించునుగాక. మిమ్మల్ని పట్టించుకోవాలంటే ప్రభా మూడు విషయాలు చెప్పారు. నా మాటలు విని ఎవరైతే చెవిని పెట్టుకుంటారో, ఎవరైతే నా తట్టు చేతులెత్తి ఎలుగెత్తి బిగ్గరగా కేకలేస్తారో, ఎవరైతే ప్రార్థన చేసి నా మీద ఆశ పెట్టుకుంటారో వారిని నేను పట్టించుకుంటానన్నావు. ఈ మూడు అనుభవాలు కలిగి నిన్ను అడుగుతుండగా పట్టించుకుని దీవించమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.